హాయ్ హలో అందరికీ. ఇదైతే మా చుట్టాల వాళ్ళ ఊరు, Unguturu Mundalam, Krishna District, బొకినాల విలేజ్ అనమాట. చూశారు కదా, వీళ్ళ విలేజ్ అయితే పూర్తిగా పట్టేసిందనమాట. ఎంత అంటే వరద అసలు విజయవాడ దగ్గరలో అనమాట. Krishna District అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది, విజయవాడ దగ్గరలో, విజయవాడకు ఒక థర్టీ కిలోమీటర్స్ అనమాట. బొకినాల, Unguturu District, Unguturu మండలం అనమాట. చూడండి ఎలా పట్టేసిందో మొత్తం కూడా చెట్లు. ఇది ఒక టెంపుల్ ఏరియా. అలాగే ఇది వచ్చేసి పపాయ తోట. చూసారు కదా, ఆ తోట మొత్తం మునిగి రోడ్డు కూడా బ్లాక్ అయిపోయింది అనమాట. చూడండి ఇక్కడ వరకు అయితే లోపలికి వెళ్తే ఇంకా బాగా లోతు అయితే ఉందంట. ఇంకా ఆల్రెడీ ఇక్కడ నుంచి రోడ్డు మనకి విజయవాడకి వెళ్ళే రోడ్డు అనమాట ఇది. ఈ రోడ్డు అయితే బ్లాక్ అయిపోయింది మొత్తం. వాటర్ వచ్చేసి మొత్తం చుట్టూ కూడా వాటర్ మొత్తం రౌండ్ అప్ చేసింది. అసలు ఎక్కడ ఇంకా ప్లేస్ అయితే లేదు. చూసారు కదా ఎలా పారుతుందో, రోడ్డు కొట్టేసింది. చూసారు కదా ఎలా ఉందో, రోడ్డు మొత్తం కొట్టేసింది. ఇంకా కొంచెం ముందుకెళ్తే ఏమవుతుందంటే లోతు ఎక్కువ ఉందని చెప్పేసి అంటున్నారు అక్కడ. ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఎప్పుడు కూడా ఇలా రాలేదంట. ఒక ట్వంటీ టూ ఇయర్స్ బ్యాక్ వచ్చిందంట ఇది, ఇప్పుడు మళ్ళీ ఇలా వస్తుందని చెప్పి. ఇదైతే బొబ్బాసికాయ తోట మొత్తం పట్టేసింది అనమాట. చుట్టూ కూడా ఇంకా పొలాలు, ఆ తర్వాత ఇళ్ళల్లోకి మొత్తం ఇంటి చుట్టూ కూడా ఇళ్ళ ఇల్లు చుట్టూ కూడా రౌండ్ అప్ చేసింది. వరద వచ్చేసి అయితే చాలా దారుణమైన పరిస్థితి అయితే ఉందన్నమాట ఇక్కడ.
ఆ తూడుగాడు దాకా
ఊరు చుట్టూ కూడా రౌండ్ అప్ చేసింది అనమాట. మన వీళ్ళకి ఇక ఎటు వెళ్ళడానికి అయితే అవైలబుల్ అయితే లేదు. మధ్యలో ఊరు చుట్టూ కూడా వరద వచ్చేసింది అనమాట. అంత దారుణమైన పరిస్థితి అయితే ఉంది. మీకు ఆల్రెడీ విజయవాడ అయితే చాలా క్రిటికల్గా ఉంది, చూసారు కదా. విజయవాడ చుట్టూ ఉన్న ప్రాంతాలు అనమాట ఇవన్నీ కూడా. ట్వంటీ ఆర్ థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న విలేజెస్ ఇవన్నీ. ఇంత దారుణమైన పరిస్థితి చూడండి, ఎంత వరద. ఒక్క టూ త్రీ డేస్ నుంచి ఈ వర్షానికి ఇంత బీభత్సం సృష్టించిందన్నమాట.
వీళ్ళకైతే చుట్టూ మొత్తం వచ్చేసి ఎటు వెళ్ళడానికి అవైలబుల్ లేక మొత్తం అసలు రోడ్డు వైపు మనకి వెళ్ళాలి, ఏటన్నా అర్జెంట్ హాస్పిటల్స్కి వెళ్ళాలి అన్నా సరే వెళ్ళలేని పరిస్థితి అన్నమాట. ఇప్పుడైతే అంత దారుణమైన స్థితికి అయితే వచ్చింది. ఇంతగా ఎప్పుడూ లేదనమాట ఇంత ఇలాంటిది. ట్వంటీ టూ ఇయర్స్ బ్యాక్ ఇలా వచ్చింది, ఇప్పుడే ఇలా వస్తుంది అని అయితే అంటున్నారనమాట. చాలా దారుణమైన, చూస్తూనే చాలా బాధ అనిపించింది. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.